పిల్లల చేయి వదిలి చూడండి, పిల్లల చేయి వదిలి చూడండి. మా పిల్లలకు అన్ని మేమే, మేము చెప్పినట్టే వింటారు, మాకు నచ్చినట్టే ఉంటారు. వారు వేసుకునే దుస్తులు, తినే తిండి, చేసే స్నేహం, ఎంచుకునే రంగం, సాధించే లక్ష్యం అన్నీ మా ఎంపికే. ఇది కొందరు తల్లిదండ్రుల యొక్క తీరు. కన్న బిడ్డలకు ఏం కష్టం ఏం కష్టం తెలియకూడదనే తన మ తపన అంటే మంచిదే అయినా ఏ దశలోని వారి చెయ్యి వదలం, అదే ధోరణి అదే ధోరణితో సమస్యలు చుట్టుముడతాయి. హెలికాప్టర్ పేరెంటింగ్ అని పిలిచేటువంటి తరహా పెంపకం వల్ల ఏమి జరుగుతుందో తెలుసా? ఎస్, నిజంగా ప్రతి ఒక్కటి సిల్వర్ స్పూన్ స్పీడింగ్ అనో లేకుంటే ఇంకోటనో ఇంకోటనో ఒక అద్భుతాలు సృష్టించడం లోపల ఇలా అన్ని తయారుగా ఉన్నోడు, ఏ కష్టం తెలియని పిల్లలు ఎవరైతే ఉంటారో అన్ని తయారుగా తీసుకొచ్చి పెట్టి అంత లగ్జరియస్గా ఎవరైతే బతుకుతారో వాళ్ళు ఒక బలమైన కోరికను కలిగి ఉండరు. ఏదన్నా చెయ్యాలన్న కసి వాళ్ళ లోపల ఉండదు. తింటారు, పంతరు, లేదంటే ఎంజాయ్ చేస్తారు, లేకుంటే పెడిదారి పడతారు తప్ప అన్ని తయారుగా ఉన్నటువంటి దాళ్ళు తల్లిదండ్రులు అన్ని తయారుగా ఉండడం అంటే పేరెంట్స్ అన్ని తీసుకొచ్చి పెట్టి అన్ని సంపాదించాను, ఇగో నీకు ఇల్లు ఉంది, ఇగో నీకు భూమి ఉంది, నీకు ఆస్తులు ఉన్నాయి, ఇక అన్ని ఉన్నాయంటే వాళ్ళ లోపల రక్తం చల్లగా ఉంటుంది. ఇక రగిలిపోకున్నటువంటి ఒక కసి, ఒక పట్టుదల, ఏదో ఒకటి చెయ్యాలి, ఈ జీవితానికి ఏదో ఒకటి సాధించాలన్నటువంటి కసి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. తల్లిదండ్రులు ఆ విధంగా అంటే అభిరుచులను టోటల్గా నువ్వు ఇదే తీసుకో, నువ్వు ఇట్లే ఉండు, నువ్వు ఇదే చదువు, నువ్వు ఈయనే తిను, నువ్వు ఈయనే వండు అనే విధానానికి ఖచ్చితంగా పిల్లల యొక్క అభివృద్ధిని అంటే వాళ్ళ యొక్క నిర్ణయాన్ని లేకుంటే వాళ్ళ యొక్క కష్టాన్ని కూడా వీళ్ళు ఒకసారి ఇప్పుడు ఏమవుతుందంటే కష్ట కష్టాన్ని కూడా పొందలేకపోతే అనుభవం రాదు. ఖచ్చితంగా మనిషిలో ఎక్స్పీరియన్స్, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అనేది రావాలి. మనం డైరెక్ట్ ఉండబోతే ఎంత పెద్ద తెలివైన వాడన్నా డైరెక్ట్ బాయిలు ఎత్తేస్తే ఈత కొట్టలేడు. కష్టపడితేనే తప్ప, ఎక్స్పీరియన్స్ చేస్తేనే తప్ప వాళ్ళ జీవితంలో గెటాన్ అవుతారు. అట్లా కాకుండా ఇక మనం ఏం చేయలేదు, ఇక మేము బావిలో పడకుండా చూస్తా కానీ ఈత నేర్పను, లేకుంటే వానికి కష్టం అయితే రాని అను, నేను ఎంత కష్టపడి చేస్తా అంటే అట్లా కలవదు. ఎవరి జీవితం వాళ్ళే, ఎవరు ఆడే లీడ్ చేయాలి. ఖచ్చితంగా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలంటే వాళ్ళు ఎక్సర్సైజ్ చేయాల్సిందే, వాళ్ళు బతకాలంటే వాళ్ళకి అనుభవం రావాల్సిందే, కష్టం తెలవాలి, ఏడుపు రావాలి, కన్నీళ్లు రావాలి. ఇవన్నీ వస్తేనే తప్ప మనిషికి అది ఉండదు. హెలికాప్టర్ పేరెంటింగ్ విధానం అనేది చేయి పట్టుకొని బట్టలు ఇవే వేసుకొని ఇదే అంటే చెడు వ్యసనాల నుంచి దూరం చేసే వరకు మాత్రమే, ప్రొటెక్టర్స్గా మాత్రమే ఉండాలి. చెడు వ్యసనాలు ప్రమాదం నుంచి ఇంకా కొన్ని అంటే ఒక మెట్టు ఎక్కుతా ఉంటే ఇంకో మెట్టు ఎక్కనికే మనం తోడ్పాటు అందియాలి తప్ప మొత్తం మనమే కూర్చుని పెట్టి మనమే ఎత్తుకొని, ఇప్పుడు చాలామంది కుటుంబాలు అత్యంత కోటీశ్వరులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఈడున్నాడు ఆదాని అంబానీ కాదు, మన టాటా మన పెళ్లి అయినోడు ఉన్నాడు, నాలుగు నెలలు పెళ్లి చేసి ఏం లాభం? కోట్ల రూపాయలు బంగారు వజ్రాలు హీరోలకు పోతే ఒకనొక రెండు కోట్ల గిఫ్ట్ అంగరంగ వైభవంగా చేసిండు, ఏం లాభము అంటున్నా. చాలా మంది కోటీశ్వరుల పిల్లలు ఆ జీన్స్ అంతటితో అంతరించిపోతాయి తప్ప ఇంకోటి కాదు. కాబట్టి కోటీశ్వరులుగా మీరు చాలా మంది చూడండి, పండిత పుత్ర పరమశుంట. మీరు లీడర్ల పిల్లలు కూడా లీడర్ల పిల్లలు కూడా వాళ్ళు రాను రాను తగ్గిపోతారు తప్ప పెద్ద ఎత్తున ఏమి ఉండదు. అందుకనే parenting, helicopter parenting, overtaking care over care taking అనేది అత్యంత పిల్లలకు ప్రమాదకరంగా. ఖచ్చితంగా పిల్లవాడు గ్రౌండ్లో ఆడాలి, రక్తం కారాలి, దెబ్బలు తాకాలి, సమస్యలు తెలవాలి, అవతల వ్యక్తి క్యారెక్టర్ తెలవాలి. అప్పుడు అయినప్పుడే మైండ్ స్టెబిలిటీ ఉంటుంది. సమస్యలను ఒక ప్రమాదకరమైనటువంటి సిచ్యువేషన్లు కూడా వాళ్ళు చూసి ఎదుర్కొని ముందరకు పోయేటువంటి సాహసోపేతమైన నిర్ణయాలు సొంతంగా వాళ్ళందరికీ ఉంటుంది తెలివి. కానీ మనకే తెలివి ఉంటుందని వాళ్ళని మొత్తం కేర్ తీసుకోవడం అంతా కరెక్ట్ కాదు.